హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ నేను వచ్చేసి akkiroti అయితే చేస్తున్నాను. అదేనండి మన saravapandi అంటాం కదా, అదనమాట. ఇక్కడ banglore లో akkiroti అని అంటారు. అయితే దీనికి ఫస్ట్ నేను ఇక్కడ రైస్ ఫ్లోర్ అయితే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను, అర కేజీ రైస్ ఫ్లోరు. దాంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుని దాంట్లో అయితే వేసుకున్నాను. దీంట్లోకి మనం సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని మనం మొత్తం అంతా కలుపుకోవచ్చు. ఇక్కడ ఒక 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను సాల్ట్. వేసుకొని నానబెట్టిన పెసరపప్పు తీసుకున్నానండి. కొంచెంమంది శనగపప్పు కూడా తీసుకుంటారు, కానీ పెసరపప్పు అయితే తొందరగా పంటికి అనేది చిన్న చిన్నగా ముక్కల కింద తగులుతుందని వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని చిన్నగా కచ్చాపిచ్చగా నూరుకున్నాను రోట్లో. దాన్ని వేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకున్నాను కలిసేలాగా. డైరెక్ట్ వాటర్ పోసేసుకోకుండా మనం ఫస్ట్ ఏదైతే వేసామో అవన్నీ కూడా దీంట్లో కలుపుకోవాలండి మొత్తం అంతా వాటికి పట్టేటట్టు. ఎందుకంటే పచ్చిమిర్చి, సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, అదంతా కూడా దానికి చక్కగా పట్టాలి కదా, అందుకోసమని ఫస్ట్ అయితే ఇలా కలుపుకోవాలి. దీన్ని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ మనం స్నాక్స్ కింద తీసుకోవచ్చు, ఇంకా లేకపోతే మనకి నైట్ డిన్నర్ కింద కూడా తినొచ్చండి. ఎలాగైనా తినొచ్చు. చాలా హెల్దీ అనమాట ఈ రెసిపీ వచ్చేసి. ఇలా చేసుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేకుండా బయట డైరెక్ట్గా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి ఒక 2 డేస్ దాకా చక్కగా స్టోరేజ్ ఉంటుంది. ఇక్కడ నేను నానబెట్టిన పెసరపప్పును కూడా వేసేసుకున్నాను. పెసరపప్పును నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. ఒక అర్ధ గంట నానితే సరిపోతుందండి పెసరపప్పు. ఒకవేళ మీరు ఇక్కడ శనగపప్పు తీసుకునే పలం అయితే ఒక 1 అవర్ ముందర నానబెట్టుకుంటే బాగుంటుంది. నేను పెసరపప్పు కాబట్టి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ ఒకేసారి పోసుకోకుండా నేను ఇక్కడ కొంచెం కొంచెంగా చల్లుకొని వేసుకుంటున్నాను వాటరు. ఒకసారి పోసేసుకుంటే మనకి ఎక్కువ అయిపోతాయి వాటర్, ఎందుకంటే ఆనియన్లోను పచ్చిమిర్చిలోను తేమ అనేది ఉంటుంది కదా, అందుకోసమని అది కూడా మనం ఎప్పుడైతే ఇలా కలుపుతూ ఉంటామో అది కొంచెం వదులుతూ ఉంటుంది. అందుకని లైట్గా వేసుకుంటూ వాటర్ చూడండి, నేను కొంచెమే వేసుకున్నాను వాటరు, అయినా కూడా చక్కగా ముద్ద దగ్గరికి అయిపోతుంది. అందుకని చల్లుకుంటూ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి జాగ్రత్తగా. నాకైతే నేను వేసుకున్న 2 పట్లకే సరిపోయిందండి వాటర్, చక్కగా దగ్గరికి అయిపోతుంది ముద్ద కింద. ఇంకొకసారి కొంచెం వాటర్ లైట్గా వేసుకొని నేను ఇక్కడ కలిపేసుకున్నాను. మొత్తం అంతా కూడా దగ్గరికి ఒక ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. దగ్గరికి వేసుకున్నాక మనము ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నాకు పైన కొంచెం సాల్ట్ సరిపోలేదు, చెక్ చేసుకుని మళ్ళీ వేసుకొని కలుపుకుంటున్నాను నేను ఇక్కడ సాల్ట్ని అయితే. మొత్తం అంతా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని మూత పెట్టేసుకొని నేను పక్కన పెట్టేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని అప్పుడు దీన్ని ఉండల కింద చేసుకొని ఇలాగైతే నొక్కుకోవాలి. నేను ఇక్కడైతే బటర్ పేపర్ తీసుకున్నానండి. మనకి ఆయిల్కి వస్తుంది కదా అదైనా, లేకపోతే పాల ప్యాకెట్ అయినా అయితే ఇంకా చక్కగా వస్తుంది. నా దగ్గర బటర్ పేపర్ ఉంది కాబట్టి నేను బటర్ పేపర్ తీసుకొని దాని మీద లైట్గా ఆయిల్ అద్దుకొని తర్వాత ఇలాగా 2 వేళ్ళతోటి అయితే నేను నొక్కుకుంటున్నాను. చాలా పల్చగా నొక్కుకోవాలని, ఎంత పల్చగా నొక్కితే అంత చక్కగా వేగుతుంది.
లేకపోతే సరిగ్గా వేగదు, అక్కడక్కడ కొంచెం పచ్చిగా ఉంటుంది, చాలా టైం పడుతుంది. హై ఫ్లేమ్ మీద పెడితే సరిగ్గా వేగదండి. ఇక్కడ నేను ప్యాన్ పెట్టుకొని చక్కగా సరిపడా ఆయిల్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక నేను బటర్ పేపర్ నుంచి తీసుకొని చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, లేకపోతే విడిపోతుంది. బియ్య పిండి కదా, అందుకోసమని ఎక్కడికక్కడ విడిపోతుంది. జాగ్రత్తగా తీసుకొని దాని మీద వేసుకొని కొంచెం కాలిన తర్వాత మళ్ళీ దాన్ని తిప్పుకోవాలి, అప్పుడైతే సెట్ అవుతుంది, ఇంకా విడిపోదనమాట. చాలా జాగ్రత్తగా. తర్వాత మధ్యలో కూడా నేను చిన్న చిన్నగా హోల్స్ అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే మధ్యలో పిండికి కూడా వెళ్ళాలి కదా. చూడండి పై కింద నాకైతే కొంచెం కాలింది, మళ్ళీ దాన్ని నేను తిప్పాను అనమాట. తిప్పుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ స్లో ఫ్లేమ్ మీద చాలా టైం పడుతుందండి, ఒక్కోటి దాదాపు 15 మినిట్స్ పడుతుంది వేగడానికి. మంచిగా చిన్నగా స్లో ఫ్లేమ్ పెట్టుకొని వేగించుకుంటే సరిపోతుందండి ఈజీగా. అండ్ పిల్లలు కూడా చాలా చక్కగా ఇష్టపడతారు తినడానికి. చూడండి ఎంత బాగా వచ్చిందో, బ్రౌన్ కలర్లో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగా వస్తుంది. అండ్ అలాగే టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇది ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి బయట పాడవకుండా ఉంటాయన్నమాట. మనం ఎక్కడికైనా వెకేషన్కి అది వెళ్ళినప్పుడు ముందర రోజు ఇలా చేసేసుకొని ఒక కంటైనర్లో స్టోరేజ్ పెట్టుకుంటే మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చక్కగా తీసుకొని వెళ్ళిపోవచ్చు. వెకేషన్కి అది చక్కగా ఉపయోగపడుతుంది మనకి. అలాగే రెసిపీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా ఎప్పుడు అమ్మ చేసి పెడుతూ ఉంటుంది, కానీ నేను మొదటిసారి నాకు నేనే చేసుకున్నాను. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you everyone. Bye.